బంగారు ఆభరణాల దుకాణాల వారు మీరు నగలు కొనుగోలు చేసేందుకు మంత్లీ స్కీమ్లను కూడా ఆఫర్ చేస్తూ ఉంటారు. ఇందులో మీరు ప్రతి నెల నిర్ణీత మొత్తాన్ని చెల్లించడం ద్వారా వరుసగా 12 నెలలు చెల్లిస్తే చివరి నెలలో మీరు జమ చేసుకున్న మొత్తం సరిపడా బంగారం కొనుగోలు చేయవచ్చు. ఈ స్కీమ్ ద్వారా చాలామంది బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. సాధారణంగా ఈ స్కీములు 1000 రూపాయల నుంచి ప్రారంభం అవుతుంటాయి. అయితే ఈ స్కీమ్ ద్వారా బంగారం కొనుగోలు చేస్తే లాభమా నష్టమా తెలుసుకుందాం. చిట్టి ముగిసినప్పుడు మీరు చివరి నెలలో బంగారం కొనుగోలు చేసే సమయంలో జీఎస్టీ సహా ఇతర అదనపు ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తంలో బంగారం కొనుగోలు చేయలేని వారు ఈ చిట్టి స్కీమ్ ద్వారా ప్రతి సంవత్సరం కొంతమంది బంగారం కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి నెలా చిట్టి రూపంలో మీరు బంగారు నగలు కొనుగోలు చేసినట్లయితే మీరు చివరి నెలలో క్లోజింగ్ చేసేటప్పుడు ఎంత ధర ఉందో అంత ధర వద్ద మీకు బంగారు ఆభరణాలు విక్రయిస్తారు. నిజానికి ఈ స్కీమ్ ద్వారా బంగారు ఆభరణాల దుకాణం వారికి లాభదాయకం, ఎందుకంటే వారికి క్యాష్ ఫ్లో పెరుగుతుంది. అయితే కస్టమర్లకు మాత్రం చివరి నెల చిట్టి మేమే కడతామని కొన్నిసార్లు ఆఫర్ పెడుతుంటారు. మరికొన్ని సందర్భాల్లో మేకింగ్ ఛార్జీల్లో తరుగులోనూ డిస్కౌంట్ ఇస్తారు. అయితే ప్రతి నెల బంగారం చిట్టి స్కీమ్లో మీరు డబ్బు దాచుకున్నట్లయితే మధ్యలో ఎప్పుడైనా మీకు అవసరం అయినప్పుడు డబ్బు తిరిగి రాదు. అలాగే మీరు చిట్టిని డిస్కంటిన్యూ చేసినా మీకు డబ్బు తిరిగి ఇవ్వరు. చివరి వరకు కూడా మీరు ఈ స్కీమ్లో కొనసాగాల్సి ఉంటుంది. చివరి నెలలో బంగారం మాత్రమే మీకు లభిస్తుంది. నగదు రూపంలో డబ్బులు లభించదు. మీరు బంగారంలో ప్రతి నెలా కొంత మొత్తం డబ్బు ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే ఈ బంగారం ఆభరణాల చిట్టి స్కీమ్ కన్నా కూడా gold ETF బాండ్లలోనూ, అదేవిధంగా డిజిటల్ gold రూపంలోనూ ఇన్వెస్ట్ చేసినట్లయితే మేకింగ్ ఛార్జీలు అదేవిధంగా ఇతర ఛార్జీలతో సంబంధం లేకుండా మీరు బంగారం నుంచి లాభం పొందే అవకాశం ఉంటుంది. బంగారం స్కీములో మీరు కొద్ది కొద్దిగా డబ్బు దాచుకోవడం ద్వారా బంగారు ఆభరణాలను కొనుగోలు చేయవచ్చు. అయితే దీనివల్ల మీరు రెగ్యులర్గా gold కొనుగోలు చేసే అవకాశం అయితే లభిస్తుంది. అయితే ఈ స్కీములను మీరు మంచి గుర్తింపు పొందిన బంగారు ఆభరణాల దుకాణాల్లో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది.